Praise the Lord. దేవుని ప్రజలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఈ KRUPA VARTHA కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. రండి, ఈ రోజు కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. కీర్తనల భాగంలో 27వ కీర్తనలో 4వ చరణంలో ఇలా రాయబడి ఉంది: యెహోవా యొద్ద నేను ఒక వరము అడిగి తిని దానిని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుదును. ప్రజలారా, చూస్తున్నారు కదా దేవుని యొక్క వాక్యం ఎంత బాగా మాట్లాడుతుందో. యెహోవా యొద్ద ఒక్క వరము అడిగాను అంటున్నారు. ఒక్క వరము, ప్రభువా నాకు గొప్ప రాజ్యాన్ని ఇవ్వు అని అడగడు దావీదు మహారాజు. నాకు ధనాన్ని ధాన్యాన్ని ఇవ్వు అని అడగలేదు. ఇంకా ఏవైనా మరి లోక సంబంధమైన దీవెనలు ఏమీ అడగలేదు. కానీ ఒక్క వరం అడుగుతున్నారు. ఏమంటే యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును. ప్రభు యొక్క ఆలయంలో అంట దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకోవడానికి ఒక వరం అడుగుతున్నారు ఆయన. ఈ రోజున దేవుని వాక్యం చదవడానికి ఎంతమంది సమయం ఇస్తున్నామండి? ఆలోచన చేయండి. ఈ శరీరానికి బాహ్యమైన ఆహారము ఎంత అవసరము, దేవుడు ఈ శరీరం పోషించడానికి రకరకాల రుచులలో, ఒక ప్రాముఖ్యంగా చెప్పుకోవాలంటే 6 రకాల రుచులు, 6 రకాల రుచులలో రకరకాల రంగులలో రకరకాల విధాలుగా కూరగాయలు, పండ్లు, ఫలాలు, పదార్థాలు, మళ్ళీ ఆ యొక్క లిక్విడ్ రూపంలోని పాలు, తేనె, ఇలా అన్నీ ఇచ్చాడు. ఇవన్నీ ఎందుకు అంటే ఈ శరీరాన్ని బ్రతికించడానికి, ఈ శరీరాన్ని బ్రతికించాడు. అయితే దేవుడు అదే సమయంలో ఆత్మను బ్రతికించుకోవడానికి వాక్యాన్ని ఇచ్చాడు. ఈ వాక్యాన్ని ధ్యానించినప్పుడు నీ ఆత్మ బలంగా ఉంటది, ఫలవంతంగా ఉంటది. అలాగా వాక్యాన్ని ధ్యానించడానికి సమయం ఇవ్వకపోతే ఆత్మ బలహీనమైపోతుంది, ఆత్మ బలహీనమైపోతుంది. శోధన వచ్చినప్పుడు దానిని ఎదుర్కోవడానికి కావాల్సిన శక్తి మన ఆత్మకు ఉండదు. వాక్యముతో ఏదైతే నింపబడి ఉంటుందో వాక్యం వల్ల విశ్వాసం వస్తుంది, విశ్వాసం వల్ల ఆత్మలో బలం వస్తుంది. అందుకనే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని నేను దానిని వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరంలో నివాసం చేయగోరుతున్నాను. ఈ రోజున నీ కోరిక ఎలా ఉంది? దేవుని మందిరంలో దేవునితో ఉండాలని కోరిక ఉందా?
అలాగ ఉంటే చూడండి, మొదటి కీర్తనకారుడు రాసిన మొదటి కీర్తనలోనే మీకు ఒక మంచి మాట నేను అనుకుంటాను. ఒకవేళ నాతో కూడా మీరు కూడా చెప్పేస్తారు ఈ బైబిల్ లేకుండానే. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండే చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దీవారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దివారాత్రము ఎవరైతే ఈ వాక్యాన్ని ధ్యానిస్తారో వారు దేవుని దృష్టిలో ధన్యులు, ఆశీర్వదించబడిన వారు, లేక అదృష్టవంతులు, లేక దేవుని చేత మరి ఏర్పరచబడిన వారు, ధన్యులు అనే మాటకి ఇన్ని అర్థాలు ఉన్నాయి. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, నువ్వు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే, ఇగో ఇక్కడ లాభాలు రాస్తున్నాడు. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై. రెండవది, తన కాలమందు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టులా ఉంటాడంట. అర్థమవుతుందా? ఏదైనా చెట్టుకి, ఏ చెట్టుకైనా మరి నీరు కావాలి. నీరు పక్కనే ఉంటే మరి ఆ చెట్టు బలంగా ఫలవంతంగా ఉంటుంది. మంచి సూర్యరశ్మి కలిగి మరి నీరు పారుతున్న కాలువల పక్కన ఉంటే ఆ చెట్టు ఎంతో బాగుంటుంది. అదే నీరు లేని స్థలంలో ఉంటే ఎండిపోతుందండి. దాని కాలమందు ఫలం కూడా ఇవ్వలేదు. ఒకవేళ ఇచ్చిన ఫలాలు ఎలా ఉంటాయంటే మరి ఎండిపోయినట్టుగా ఉంటాయి. అందులో గుజ్జు ఉండదు, మరి అందులో రసం ఉండదు, అందులో కండ ఉండదు. మరి అలాంటి ఫలాలు ఇస్తాయి. అదే దేవుని యొక్క సన్నిధిలోని ప్రభు ఒక వాక్యం ఏం చెప్తుందంటే, ఈ వాక్యము ప్రకారంగా ఈ వాక్యాన్ని నువ్వు ధ్యానం చేస్తుంటే నీ ఆత్మంట తన కాలమందు ఫలమిచ్చు బలమైన చెట్టులా ఉంటుందంట. రెండోది, అతడు చేయునదంతా సఫలం అవుతుందండి. నువ్వు చేసేదంతా సఫలం అవుతుంది. నువ్వు ఏదైనా వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకొని నీ ప్రయత్నాన్ని ఏదైనా ప్రారంభిస్తే ప్రభువు ఆ ప్రయత్నాన్ని సఫలపరుస్తారు. అనగా వాక్యము ధ్యానించడం అంటే దేవునితో మాట్లాడడం, దేవుని యొక్క స్వరం వినడం. ఆయన స్వరం వినినప్పుడు నీకు అవసరమైనది, నీకు కావలసినది ప్రభు నీతో మాట్లాడతారు. ఆ మాట్లాడి ఆ మాట విని తర్వాత ప్రభు దగ్గర ప్రార్థన చేసి కృతజ్ఞత చెల్లించి నువ్వు ఏ పని ప్రయత్నం చేసినా అది సఫలమవుతుంది. ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు సఫలమగును. ఒకవేళ వాక్యం చదవకుండా దుష్టుడిలాగా ఉన్నావు అనుకోండి, దేవుని యొక్క వాక్యం అక్కడే రాసింది, దుష్టులు అలాగుండక గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారంటండి. వాక్యం చదవబుద్ధి కాదు. దుష్టుడికున్న అలవాటు ఏంటంటే వాక్యాన్ని ఎత్తుకుపోతాడు. దేవుని యొక్క ఉపమానాల్లోని మత్తయి సువార్త 13వ అధ్యాయంలోని ఏమంటాడంటే ప్రభు, ఒక 4 రకాల నేలలు ఉన్నాయంట. ఆ 4 రకాల నేలలోని ఒక నేలలో పక్కన పడ్డాయంట విత్తనాలు. అంతే, దుష్టుడు వచ్చి వెంటనే ఎత్తుకెళ్ళిపోయాడంట. ఎందుకంటే అది నాటబడకూడదు. నాటబడితే అందులో వాక్యం ఉంటది, వాక్యం లోపలికి వెళ్తది, దేవునికి అనుకూలమైనది చేస్తది. అందుకనే దుష్టుడికి మన హృదయంలో వాక్యము నాటబడడం ఎంత మాత్రం ఇష్టం ఉండదు. ఇక్కడ దావీదు అంటాడు, ఒక్క వరం ఇయ్యయ్యా, నేను వాక్యం ధ్యానం చేసుకుంటాను. అలా ధ్యానం చేసుకుంటే దేవుడు అంటాడు, నీటి కాలువల యోరన నాటబడినదై తన కాలమందు ఆ ఫలమిచ్చు చెట్టులా ఉంటాడు. రెండోది చూస్తే యెహోషువ గ్రంథములోని మొదటి అధ్యాయములో 8వ వచనంలో ఇలాగ రాసింది, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నువ్వు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారం నీవు చేయుటకు జాగ్రత్త పడినట్లు దివారాత్రము ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించదవు. ఇది రెండవ ఆశీర్వాదం. ఎప్పుడైతే నువ్వు ధ్యానిస్తున్నావో, మరొకసారి చదువుతున్నా చూడండి, దివారాత్రములు ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుంటావు. నువ్వు వర్ధిల్లాలనుకుంటున్నావా? అనేక ప్రయత్నాలు చేయడానికి సమయం ఇస్తావు, కానీ దేవుని వాక్యానికి సమయం ఇవ్వవు. నీ హృదయంలోనికి చోటు ఇవ్వవు. ఎందుకో వాక్యం చదవాలంటే ఎంత కష్టమో నీకు. వాక్యం చదవాలంటే ఎంత బోర్ ఫీల్ అయిపోతావో. వాక్యం పట్టుగానే నిద్ర వస్తుంది నీకు. కానీ నువ్వు ఎప్పుడైతే ఆసక్తిగా ఈ వాక్యాన్ని ప్రేమగా చదవాలి. ఇందాకేమన్నాడు భక్తుడు? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించాలంట. ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించిన వాడు ధన్యుడు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుందంటే, ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుంటావు. నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకారంగా ధ్యానించినప్పుడు వాక్యం నీతో మాట్లాడుతుంది. మాట్లాడిన వాక్యం ప్రకారంగా నువ్వు నడుచుకుంటావు. నడుచుకుంటే దేవునికి ఇష్టడుగా మారుతావు. ఇష్టడుగా మారితే దేవుడు నిన్ను దీవిస్తాడు. దీవించిన కొద్దీ నువ్వు వర్ధిల్లుతూ ఉంటావు. ఏ రకంగా వర్ధిల్లుతావు అంటే ఆత్మ సంబంధమైన అన్ని రకాల దీవెనలు నీకు వస్తాయి. అదే సమయంలో ఈ భూ సంబంధమైన అన్ని రకాల దీవెనలు దేవుడు నీకు ఇస్తాడు. అందుకు దేవుడు రాయించింది ఏంటంటే, మొదట నా నీతిని అనగా వాక్యాన్ని, నా రాజ్యాన్ని అంటే ప్రభువుని వెతికిన ఎడల అవన్నీ నీకు ఇస్తాడు. నువ్వు వాక్యానికి సమయం ఇవ్వకపోతే, దేవునికి సమయం ఇవ్వకపోతే ఎలా వర్ధిల్లుతావు? నువ్వు వర్ధిల్లాలి అని అంటే మొదట నీ జీవితంలో నీ వాక్యం ఉండాలి. ఇక మూడోది చూసినట్లయితే దేవుని యొక్క సన్నిధిలోని 63వ కీర్తన 3వ చరణంలో ఇలా రాయబడి ఉంది: నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. నా మంచము మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు కొవ్వు మెదడు నాకు దొరికినట్లు నా ప్రాణము తృప్తి పొందుచున్నది. వింటున్నారా? దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు నా ప్రాణము కొవ్వు మెదడు దొరికినట్లుగా ఎంతో తృప్తిగా ఉంటుందంట. మరి దావీదు భక్తుడికి మరి ఆ యొక్క కొవ్వు లేక ఆ మెదడు అంటే ఇష్టమేమో, దాంతో పోల్చి చెప్తున్నాడు. అదే సమయంలో కొవ్వుని దహన బలిలో కొవ్వుని కూడా దహిస్తారు. దానిని దేవుడు ఇంపైన సువాసనగా ఆఘ్రాణిస్తాడు అని బైబిల్లోని పాత నిబంధనలో రాయబడి ఉంది. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, అది దొరికినట్టుగా ఆనందిస్తాడంట దేవుడు. అదే ఆత్మ కూడా ఎప్పుడైతే నువ్వు వాక్యంతో రోజు పదును పెట్టుకుంటా ఉంటావో అది లోపల భలే ఆనందం అయిపోతుంది అంట ఆత్మకి. ఈ రోజున దేవుడు నీకేం చెప్తున్నాడంటే, ఎంత సమయం లేకపోయినా కొద్ది సమయం, కనీసం ఒక్క గంట అయినా, నీకు దేవుడు 24 గంటలు ఇచ్చాడు, అందులో ఒక్క గంట వాక్యానికి ప్రార్థనకి సమయం నువ్వు. అప్పుడు దేవుడు అంటాడు, నువ్వు వర్ధిల్లుతావు, నువ్వు పచ్చగా ఉంటావు, నువ్వు చేసేదంతా సఫలమవుతుంది, నీ ఆత్మ మరి తృప్తితో, నీ ప్రాణం తృప్తి పొందుతుంది. అందుకు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దివారాత్రులు దీన్ని ధ్యానించు. ఏదో ఒక గంట నేను అన్నానని గంటే కాదు, ఒకవేళ నీకున్న టైం షెడ్యూల్ని బట్టి, నీకున్న బిజీని బట్టి, ఈ ఆప్షన్ నాది, దేవుడిచ్చింది కాదు, నేను చెప్పేది, ఒక సేవకుడిగా నేను చెప్పేది. కానీ నేనేం చెప్తున్నానంటే, నువ్వు ఎప్పుడైతే దానికి ఎక్కువ సమయం ఇస్తావో దేవుడు నిన్ను బలవంతుడిగా చేస్తాడు. అందుకని కీర్తనకారుడు ఒక దగ్గర ఏమంటాడు తెలుసా? నీ వాక్యము ధ్యానించుటకై నేను రాత్రి జాముల యందు మేల్కొందును అంటాడు. 119, 148వ కీర్తన, 48వ వచనంలో రాత్రి యందును నా కన్నులు తెరుచుకొందును అంటాడు. వాక్యం ధ్యానించడానికి అర్ధరాత్రి అప్పుడు లెగుస్తాడంట ఆయన. లేచి అప్పుడు ఎవ్వరు ఉండరు, ఏ కదలిక ఉండదు, ఏ గోల ఉండదు, ఏ జనసంచారం ఉండదు. ఆ సమయంలోని దేవుని వాక్యం ఆనందంగా ధ్యానం చేసుకుంటాడంట అండి. దావీదుకు తెలిసినంతగా వాక్యం గురించి ఎవరికి తెలియదు. అందుకని 119వ కీర్తనలో అన్ని వచనాలు, అంటే 176 వచనాలు ఉన్న ఆ 119వ కీర్తన ఆయన రాయగలిగాడు. అందులో అంత వాక్యం గురించి రాశాడు. అంటే ఆయనకి వాక్యం అంటే అంత ప్రేమ, అంత ప్రీతి. అందుకని ఆయన వర్ధిల్లాడు, అందుకని ఆయన పచ్చగా ఉన్నాడు, అందుకని ఆయన ధన్యుడయ్యాడు, అందుకని ఆయన తృప్తిగా ఉన్నాడు. ఈ రోజున దేవుడు నీతోని కూడా మాట్లాడుతున్నాడు. వాక్యం ధ్యానించు, దీవించబడతావు. ఈ యొక్క సమయంలో ఈ అనేక విషయాల్లోని నువ్వు టైం పెడుతున్నావు, వాక్యానికి కూడా టైం పెట్టు. ఒక ఆయన చాలా పని ఉందంట, చాలా పని ఉందంట. ఆ పని ఉండడం వల్ల మరి ఆయన వాక్యము రోజు ఒక 7 అధ్యాయాలు చదువుకొని బయలుదేరడం ఆయనకు అలవాటు. ప్రతిరోజు 7 అధ్యాయాలు చదువుకొని బయలుదేరడం ఆయనకు అలవాటు. అయితే ఎక్కువ పని ఉండడం వల్ల, ఒత్తిడి ఉండడం వల్ల ఆయన వాక్యము చదవకుండానే బయలుదేరి వెళ్ళి కారులో కూర్చున్నాడంట. ఏదో ఒక అధ్యాయం చదివి చిన్న ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయాడు. అయితే వెంటనే కారులో పక్కనకు వచ్చి సాతాను కూర్చున్నాడంట. భయపడ్డావు కదూ, నువ్వు భయపడ్డావు కదూ అని అన్నాడు. నేను ఎందుకు భయపడతాను అన్నాడంట సేవకుడు. మరి ఆ పనుల ఒత్తిడి చూసి, పనుల భారం చూసి, పనుల కోసం నువ్వు ఆలోచించి ఈ రోజున వాక్యాన్ని తగ్గించేసుకున్నావు అన్నాడంట. అంటే వెంటనే నిజంగా బాధపడ్డాడంట. అవును, నేను ఆ పనులు చూసి నా యొక్క వాక్య భారాన్ని తగ్గించేసుకున్నాను. అయితే నేను వెళ్ళి వాక్యం 7 కాదు 14 అధ్యాయాలు చదువుతాను, ధ్యానం చేస్తాను అనుకుంటూ మరలా వెనక్కి వెళ్ళాడంట. వెనక్కి వెళ్ళి ప్రభు దగ్గర క్షమాపణ అడిగాడంట. అంటే ప్రభువా, నేను పని చూసి భయపడ్డాను, కానీ నిన్ను చూసి భయపడనందుకు నన్ను క్షమించయ్యా అని చెప్పేసి ప్రభు పాదాల మీద పడి మరి మరలా వాక్యాన్ని ధ్యానించడం మొదలుపెట్టాడు. ధ్యానించడం మొదలుపెట్టి 7 కాదు ఈసారి 14 అధ్యాయాలు చదివాడు. చాలా ఆనందమైంది, ఆయన హృదయం తృప్తి పొందింది. వెళ్ళాడు. ఈసారి మరలా కారులో కూర్చున్నాడు, పక్కకు చూశాడు, ఏ శోధకుడు రాలేదు. ఎందుకు అనంటే నీటి కాలువల యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టులాగా బలంగా ఉన్నాడు ఆయన. అలాగనే అతడు చేయనిదంతా సఫలం అవుతుంది. ఆయన వర్ధిల్లే మార్గంలో ఇప్పుడు నడుస్తున్నాడు. నీవు కూడా వర్ధిల్లాలి అంటే, నీవు చేసేదంతా సఫలం అవ్వాలి అంటే, నువ్వు కూడా ధన్యుడిగా ఉండాలంటే, నీ ఆత్మ సంతృప్తిగా ఉండాలి అని అంటే, నీ ఆత్మ బలంగా ఉండాలి అంటే, నువ్వు విశ్వాసంతో ఉండాలి అని అంటే ఒక మార్గం ఉంది. అదే దేవుని వాక్యం ధ్యానించడం. ధ్యానించడం ధ్యానించడం అంటే విన్నదానిని నెమరు వేయడం, విన్నదానిని జ్ఞాపకం చేసుకోవడం, అందులోని ఉన్న లోతును తెలుసుకోవడం, ప్రభు అందులో దాచిన ఆ యొక్క మర్మం ఏంటో ప్రభు పాదాల దగ్గర పరిశుద్ధాత్మ బయలుపరుస్తుంటుండగా నేర్చుకోవడం. అలా నేర్చుకున్నప్పుడు నువ్వు ధన్యుడు అవుతావు. అది దేవుని యొక్క ఆత్మ సంగతులు దేవుని యొక్క ఆత్మే నీకు బయలుపరుస్తుంది. నువ్వు ధ్యానించడానికి నువ్వు సమయం ఇస్తే నీకు నేర్పించడానికి ఆయన సమయం ఇస్తాడు. దేవుని పరిశుద్ధ లేఖనము మన వినికిడిలో దీవించునుగాక. Praise the Lord. వందనాలండి అందరికీ.